శ్రావణ శుక్రవారం రోజు ఈ నాలుగు పనులు చేస్తే మీ అదృష్టమే మారిపోతుంది. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపార అభివృద్ధి, అఖండ ధనలాభం కలుగుతాయి. ఉద్యోగంలో పురోగతి, ఎంత కష్టపడినా ఉద్యోగంలో ప్రమోషన్ లభించదు. పనులు విఫలమవుతాయి. అటువంటి పరిస్థితిలో శ్రావణ శుక్రవారం నాడు పచ్చని గుడ్డలో నాలుగు ఏలకులు కట్టి మీ దిండు కింద పడుకుని మరుసటి రోజు ఉదయం ఎవరికైనా దానం చేయండి. ఐదు శుక్రవారాలు నిరంతరంగా ఇలా చేయండి. ఉద్యోగాల్లో ప్రమోషన్కు అవకాశాలు లభిస్తాయని నమ్ముతారు. ధన లాభం, మీరు కష్టపడి పనిచేసినా చేతిలో డబ్బు లేకుంటే ఈ ఏలకుల ఆలోచన ప్రభావవంతంగా ఉంటుంది. శ్రావణ శుక్రవారం ఐదు చిన్న ఏలకులను పర్సులో లేదా డబ్బు హోల్డర్లో ఉంచండి. ఇలా చేయడం వల్ల పొదుపు కూడా పెరుగుతుంది. సంపద శ్రేయస్సులో ఎప్పుడూ తగ్గదు. వివాహంలో జాప్యం కోసం వివాహిత యువకుడికి లేదా యువతికి వివాహానికి ఆటంకాలు ఏర్పడినా లేదా సంబంధం విచ్ఛిన్నమైతే శ్రావణ శుక్లపక్ష శుక్రవారం నాడు ఆలయంలోని శివలింగానికి నీరు, ఐదు రకాల మిఠాయిలు సమర్పించండి. రెండు ఏలకులతో పాటు ఆవు నెయ్యి దీపం వెలిగించి శివ చాలీసా చదవండి. ఇలా చేయడం వల్ల వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. పనిలో అడ్డంకులను తొలగించడానికి మీరు ఏదైనా శుభకార్యానికి వెళితే మూడు ఏలకులు చేతిలోకి తీసుకుని శ్రీశ్రీ అని చెప్పి తిని ఇంట్లోంచి వెళ్ళిపోండి. ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు కొనసాగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్ముతారు.